ఏమే నేను పోయేస్తా.
సరే.
అరే టైం లేదురా.
ఇగటు
నేను అనేది గణేష్ చందకు టైం లేదని. నడు గణేష్ చంద వసూలు చేద్దాం మన గల్లీలా.
అన్నా నీకు దండం పెడతా అన్నా, పోయినసారి ఇట్లా నీ ఎంట వచ్చి నువ్వు చేసిన శాతలకు మస్తు దెబ్బలు తిన్నా. నీ ఎంట రానన్నా, నువ్వే పోయిరా. అయినా మన గల్లీలో ఎవరు ఇస్తానా చందా, అందరు పీసోళ్ళే ఉన్నారు.
అరే నేను ఉన్నా కదరా భయ్, మన గల్లీలో పీసోళ్ళు ఉన్నారా అంటావు. పీసోళ్ళ దగ్గర కూడా ఎట్లా వసూలు చేయాలో గణేష్ చంద నాకు తెలుసు. అరే ఇల్లు కొత్తగా ఉన్నది, అందులో ఉన్నోళ్ళు పైసలు మస్తు ఇస్తారు. అందులోకి మొన్ననే ఎవరో కొత్తగా వచ్చిరట, అడుగుదాం నాడు. అన్నా ఎవరున్నారు?
ఏం కావాలి?
చంద కావాలి.
ఎందుకు కొడుతున్నావు అన్నా?
నా పెన్లం పేరు చందా.
బుజ్జి, వినాయకుని నిమజ్జనంకు మా అమ్మని మా నాయనని రమ్మని చెప్పిన, మీ అమ్మని మీ నాయనని కూడా రమ్మని చెప్పిన. రావాలే రావాలే, తక్కువ రేట్ల చెప్పులు రావాలే రావాలే
రావాలే రావాలే, తక్కువ రేట్ చెప్పులు రావాలే రావాలే.
సార్ చెప్పులు తక్కువ రేట్లు ఉన్నాయి తీసుకోండి.
రేట్ ఎంత?
ఏమన్నా తీసుకో సార్, తక్కువ రేటు 300.
ఊకోవయ్యా, గంతగానం రేటు చెప్తాను, పక్కకు తీసుకుంటా.
సార్ తక్కువ రేటు ఉన్నాయి తీసుకోండి.
రేట్ ఎంతమ్మా?
తక్కువ రేట్ సార్ 500.
ఆడ 300 అంటాను, నేను ఆడనే తీసుకుంటా. ఇగో 300 తీసుకొని జతియ్యు.
ఏం లొల్లి?
ఒకటే బజార్లా పక్క పక్కనే చెప్పులు అమ్ముతాళ్ళు. ఈమెనేమో ఎక్కువ రేట్ చెప్పింది, ఆయననేమో తక్కువ రేట్ చెప్పిండు. అందుకే ఆయన దగ్గర కొనుక్కొని వస్తానా. ఆమె మస్తు మోసం చేద్దాం అనుకున్నది నన్ను.
అరే పిచ్చోడా, వాళ్ళిద్దరు భార్య భర్తలు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ చెప్తే వాళ్ళు ఇక్కడనే కొంటారు, వాళ్ళు ఏడికి పోరని వాళ్ళు అట్లా చెప్తారు. ఈమె కంటే ఆయన తక్కువ చెప్పిండా, నువ్వు ఏడిపోకుండా ఈయనే కొన్నావు కదా, అది బిజినెస్ మైండ్ రా.
ఏమయ్యా మా పిల్లలు వస్తే పులిహోర పెట్టాన్నావంట?
అరే చందా రాసిన వాళ్ళ పేర్లు లిస్ట్ ఒకసారి తీసుకురా.
బావా, మన పక్క గల్లీలో గణేషుని కూర్చోబెట్టిరట, దర్శనం చేసుకొని వస్తా.
బుజ్జి ఎంతగానో అందంగా కనిపిస్తున్నావు బుజ్జి, ఈరోజు నువ్వు మస్తు అందంగా కనిపిస్తున్నావు బుజ్జి, చాలా అందంగా కనిపిస్తున్నావు. పోయిదా.
ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంతమందో.
Happy birthday madam.
Thank you.
Madam party లేదా మేడం?
నీకు 2000 ఫోన్ పే చేస్తా, పార్టీ చేసుకోపో. అవును, నా గిఫ్ట్ ఏది మరి?
2000 ఫోన్ పే చేస్తాన్నావు కదా, గిఫ్ట్ పైసలు అలాగే కట్ చేసుకొని ఫోన్ పే చేయి.
మంది కొంపలు ముంచి మంటల్లో సలిగా తెలివి కల్లోలు ఉండ్రు.
డాడీ మా స్కూల్ ఈవెంట్ ఉన్నదంటే టీచర్ 100 రూపాయలు తీసుకురమ్మన్నది.
వారం రోజుల కింద ఏదో టూర్ ఉన్నదని 500 తీసుకుపోయినావు. మొన్న 3 రోజుల కింద ఏదో పండుగ ఈవెంట్ ఉన్నదని 100 రూపాయలు తీసుకుపోయినావు. మళ్ళీ ఇప్పుడు ఈవెంట్ ఉన్నదని 100 రూపాయలు అడుగుతున్నావు. లేవు నా దగ్గర పైసలు లేవు, పాకవా.
పైసలు ఇమ్మంటే ఇస్తలేవు కానీ నీ పని చెప్తా. మమ్మీ డాడీ అంగి కవర్తో లిప్స్టిక్ అంటింది. ఈ ఇచ్చుడేదో దెబ్బ తినకముందు ఇయ్యొచ్చుగా.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా.
ఏమే బుజ్జి, పండుగకు ఉండ్రాలు గింతగానం గట్టిగా చేస్తారు, ఇది తింటే నా సగం పనులు ఊసిపోతాయి.
తినలేవనుకో మొత్తం ఉసిపోతాయి.
పెళ్ళమా పెళ్ళమా పొగరుబోతు పెళ్ళమా, కలికాలం పెళ్ళమా, కంప్యూటర్ పెళ్ళమా.
జై జై గణేశ.
ఏమే బుజ్జి, వారం రోజుల దాకా ఇంట్లో అస్సలు వంట వండనే వండకు. రోజు ఏదో ఒక వినాయకుని దగ్గర అన్నదానం పెడతారు, ఇద్దరం పోయి తినేస్తాం.
సరే, వారం రోజుల దాకా తిండి పైసలు 1000 రూపాయలు మిగులుతాయి. ఆ 1000 రూపాయలు ఇక్కడ నేను చీర తెచ్చుకుంటా.
శిలం కల్లం శిలం కల్లం పెళ్ళమో, నీ చీర కొంగు జోరు ఎంత గొల్లెమా.
తల్లి నువ్వే ఇంతనా, ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
ఏమైంది బావా?
బుజ్జి, నిన్న వినాయకుడు నిమజ్జనం అయింది కదా, నాకు మస్తు బాధ అనిపించింది బుజ్జి, ఏడుపు వచ్చింది. వినాయకుడు పోతుంటే చాలా బాధ అనిపించింది బుజ్జి.
నీకు వినాయకుడు పోతే బాధ అనిపించింది కానీ నిన్న నువ్వు నన్ను తిడితే నా బట్టలన్నీ చదువుకొని మా అమ్మ ఇంటికి పోతా అంటే పో అంటావు.
శిలం కల్లం శిలం కల్లం పెళ్ళమో.
ఏమే బుజ్జి, పొద్దెంత అవుతున్నదో చూసినావా? 10 అవుతున్నది. లేవు, లేచి వంట చేయి.
వారం రోజుల దాకా నేను లేవను, వంట రూమ్ లో పోను, వంట చేయను.
ఎందుకు?
వారం రోజుల దాకా రోజు ఏదో ఒక గణేష్ దగ్గర అన్నదానం పెడతారు, నువ్వు తిని నాకు తీసుకొందా, నువ్వు తిని నాకు తీసుకొందా.
తల్లి నువ్వే ఇంతనా, ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?